రెండు గుణముల్ని భగవద్ అనుగ్రహం చేత, భగవంతునితో వైరం చేత క్షయింపజేసుకుని వాళ్ళు శుద్ధ సత్వాన్ని పొంది తిరిగి వైకుంఠానికి చేరుకున్నారు. ఇది మొత్తం తత్వం అండి అక్కడ దాగి ఉన్నది, గమనించవలసిన పద్ధతి. అందుకే రజోగుణ తమో గుణాలే తర్వాత వాళ్ళ లక్షణాల్లో కనబడుతున్నాయి, పరిశీలించండి. రజోగుణం సంగతి ఎలా ఉంటుందంటే, వాడు శాంతిగా ఉండడు, ఇంకొన్ని శాంతిగా ఉండనివ్వడు, ఎప్పుడు ఏవో వ్యాపకాలు పెట్టుకుంటూ ఉంటాడు, లేకపోతే తోచదు వాడికి. అలాంటి వాడు ఏ వ్యాపకాలు పెట్టుకోకపోతే ప్రపంచానికి ప్రమాదం, అదొకటి ఉంది. వాడు కొంతమంది కామ్గా ఉంటే ప్రమాదం అండి, వాడికి ఏదో పని అప్పు చెప్పేస్తే పనికొస్తుంది. అలాంటి రజోగుణ వికారం చేత కామక్రోధాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వాడుకున్నది చాలక ఇంకా ఇంకా కావాలని తపనతో తిరుగుతుంటాడు. అదే పని చేసే రజోగుణ లక్షణం కలిగినటువంటి హిరణ్యకశిపుడు, రావణాసురుడు ఇత్యాదులు. తమోగుణం పని ఏమిటంటే అసలు ఏది ఆలోచించక్కర్లేదే, అది తిని పడుకుంటే బెటర్ అనుకుంటాడు. అందుకే ఒకడు చాప చుడతాడు, ఇంకోడు అలా నిద్రపోతాడు, రెండు. అది తమోగుణ లక్షణం, మీరు పరిశీలించండి. ఇది మరి శిశుపాల దంతభక్తులకు వచ్చేటప్పటికల్లా అంత పెద్ద కథ లేదు, దానికి చాలా రహస్యం ఉంది, ఎన్నో ఆలోచించాలి. మొదట వాళ్ళిద్దరూ గొప్ప తపస్సు చేశారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు కానీ రావణ కుంభకర్ణులు గొప్ప తపస్సు చేశారు. ఎంత తపస్సు చేశారంటే ఆ తపో బలానికి భగవంతుడి దిగి రావాల్సి వచ్చింది వాళ్ళకి. అంతేగా దేవతలను కూడా గడగడలాడించారు, వాళ్ళకి పెద్ద హిస్టరీ తయారైపోయింది. ఆ తపస్సుతో వాళ్ళు చాలా కర్మ క్షయం చేసుకున్నారు కనుక మిగిలిన కాసింత కర్మ మిగిలింది, ఆ జన్మలో తపస్సు అవసరం లేకపోయింది. అందుకే వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోం శిశుపాల దంతభక్తుల గురించి. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు రావణ కుంభకర్ణులు గుర్తొచ్చినంతగా శిశుపాల దంతభక్తులు గుర్తురారు. ఎందుకంటే ఆ రెండు జన్మల్లోనే వాళ్ళ తపక్షయం అయిపోయింది, బోల్డంత తపస్సు చేశారు. తర్వాత జన్మకు వచ్చేటప్పటికల్లా అంత తపస్సు అవసరం లేకపోయింది. అంత తపస్సు లేదు కనుక వాళ్ళకి అంత కథ కూడా లేదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇవన్నీ ఆలోచించవలసిన అంశములండి ప్రతి దాని వెనకాల. కానీ పురాణ కథలు పై పైన వింటూ ఉంటే ఒకలా కనబడుతుంటాయి, ఆలోచిస్తే అద్భుతమైన ఔచిత్యాలు కనబడతాయి, మన బ్రతుకు ఆలోచన ధోరణిని మార్చివేస్తాయి. ఇది తెలుసుకోవాల్సినది. మొత్తానికి అలాగా బయటపడ్డ వాళ్ళు దితి ఒక్కసారి కశ్యప ప్రజాపతిని కూడని సమయంలో కోరిన కారణంగా సంధ్యా సమయంలో తత్ఫలితంగా కలిగినటువంటి సంతానముగా చెప్పబడుతున్నారు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. ఇది మనం ఈ సన్నివేశం కూడా చూడాలి. అంటే సంతానం కలిగడానికి స్త్రీ పురుష యోగమే కాకుండా కాలము సంస్కారము ఎన్ని కారణాలు ఉంటాయి, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఎందుకంటే పశువుల వలె వాటికి నిజానికి ఋతు నిర్ణయం ఉంది, ప్రకృతికి అనుగుణంగా వెళ్ళిపోతాయి. కానీ మానవులు మాత్రము ధర్మాన్ని ఆశ్రయించి నియంత్రించుకోవాలి, కానీ ప్రకృతి నియంత్రణ మానవులకి లేదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. భగవంతుడు జంతుజాలానికి ప్రకృతి నియంత్రణ పెట్టాడు, అవన్నీ ప్రకృతిని అనుసరించి వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే అవన్నీ అనుభవ జన్మలు, ఇదివరకటి ప్రారబ్ధాన్ని అనుభవించుతూ వెళ్ళిపోవడమే. కానీ మానవులు మాత్రము ప్రారబ్ధానుభవం ఉన్నప్పటికీ వారి సాధనలతో తమని మార్చుకుని తరించడానికి అవకాశం ఇచ్చాడు, బుద్ధి స్వాతంత్రం ఇచ్చాడు భగవానుడు.
ఆ బుద్ధి స్వాతంత్రాన్ని ధర్మబద్ధమైన ప్రవర్తనతో ప్రకృతిని సానుకూలపరుచుకుంటూ ప్రకృతికి అతీతమైన స్థితికి వెళ్ళడానికి ఇచ్చాడు భగవానుడు. దాన్ని దుర్వినియోగం చేసుకుని ప్రకృతిని అర్థం చేసుకోకుండా, పరమాత్మ గురించి విచారణ చేయకుండా, ప్రకృతి నియమాలను కూడా దాటిపోయి ప్రవర్తించడం చేత మానవుడు మళ్ళీ పశుపక్షి రాక్షస జన్మల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం. అందుకే మానవుడికి దేశము, కాలము, నియమాలు పెట్టాడండి. పశువులకు లేవు, కానీ అవి ప్రకృతి నియమాలను పాటిస్తున్నాయి. మీరు పరిశీలించండి. ఒక్క మానవుడు మాత్రమే బుద్ధి స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకుని ప్రకృతి నియమాలను అతిక్రమించడం చేత ఆ కాల నియమం తప్పడం చేత దుష్ట సంతానం కలిగిందట. ఇలాంటి కథలు భాగవతం పురాణం ద్వారా గ్రహించవలసినటువంటి ప్రధానమైన అంశములు. అందుకే పెద్దవాళ్ళు మంచి కాలం ఒకటి నిర్దేశిస్తారు. ఆ మంచి కాలంలో చేసినప్పుడు మంచి సంతానం కలుగుతుంది. ఒక ఆయన అన్నాడు, ఏమంటే గ్రహణ కాలంలో భోజనం చేస్తే తప్పేముందండి, అందుకే మేమందరం గ్రహణ కాలంలో భోజనాలు పెడుతున్నాం అన్నాడు. దీని ఫలితం ఏమిటి అంటే నీలాంటి పాపాత్ములు పుడతారు నాయనా అని చెప్పాల్సి వచ్చింది. ఏం చేస్తాం ఇక్కడ? ఎందుకంటే ఫలితం వెంటనే కనబడకపోవచ్చు, కానీ సంస్కార రూపంలో వెళ్ళి దుష్ట సంతానాన్ని కలిగిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు ఎన్ని నియమాలు చెప్పారో మనకు అన్నీ కూడా నియమాలు నియమాలు. ఇప్పుడు ధర్మం చెప్పినా అర్థం కాక దుష్ట స్వభావాలు కలగడానికి కారణం ఏంటంటే నియమము తప్పినటువంటి సంతానోత్పత్తియే ఒక కారణము అని ఆలోచించడానికి ఒక అవకాశం లభిస్తుంది ఈ కథ ద్వారా. సరే, మొత్తానికి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడని ఇద్దరు అసురులు ఉద్భవించారు. ఆ హిరణ్యాక్షుడికి బుద్ధి పుట్టింది, ఈ భూమిని తీసుకెళ్ళి ఎక్కడైనా దాచేస్తే అలా ఉంటుంది అని, ప్రకృతి ఇలా మారిస్తే అలా ఉంటుంది, అలా మారిస్తే అలా ఉంటుంది అని ఆలోచించేటువంటి ఒక మహావైజ్ఞానిక రాక్షసుడు ఎవడయ్యా అంటే హిరణ్యాక్షుడు. కక్ష తప్పించాడు అంతే, మరొకటి కాదండి. అదొక అక్షం, హిరణ్యమయమైన అక్షం, దానితో తప్పించాడు. ఆలోచిస్తే ఇది. కానీ విశ్వనియమ ప్రవర్తకుడు పరమాత్మ. విశ్వనియమం, ప్రపంచం ఇలా నడవాలి అలా నడవాలి నియమం పెట్టాడు ఆయన. ఎప్పుడైతే విశ్వనియమం ఆయన పెట్టాడో ఆ నియమాన్ని ఇంకొకడు తన బుద్ధి స్వాతంత్రంతో అతిక్రమింపజేస్తే విశ్వనియమ ప్రవర్తకుడి బాధ్యత తిరిగి దాని యందు పెట్టవలసిన బాధ్యత ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సినది. అందుకే విశ్వనియమాలు తప్పితే రక్షించవలసిన బాధ్యత విశ్వనియమ ప్రవర్తకుడైన పరమాత్మది. విశ్వనియమాలు ఎవరు పెట్టారండి? మీరు నేను కాదు, మన తాత ముత్తాతలు గారు. పరమాత్మ పెట్టాడు. ఏ గ్రహం ఎక్కడుండాలి, ఏ భూమి ఎక్కడుండాలి, ఏ స్థితి ఎక్కడుండాలి నిర్ణయం యతో అతో ధర్మాని ధారయన్, విష్ణు సూక్తాల్లోని మంత్రం. ధర్మములను ధరించువాడు విష్ణువు. ధారణా ధర్మమిత్యాహు, సృష్టిలో ఏది ఎక్కడ ఎలా ఉండాలో చెప్పేవాడు. అందుకే భగవల్ లక్షణంలో అది ఒకటి మనం తెలుసుకున్నాం కదా. బహుశా రెండో రోజు మూడో రోజు భగవాన్ శబ్దానికి అర్థం చెప్తూ ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగయితీరిణ అని బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి గచ్చతే శ్లోకానికి వ్యాఖ్యానం చెప్తూ సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రీ, జ్ఞాన వైరాగ్యములు ఈ ఆరు ఉన్నవాడు భగవానుడు.
అది నారాయణ యొక్క కృత్యముల్లో మీరు ఆరు చూడొచ్చు భగవత్తత్వం. అంటే భగవాన్ నారాయణ అవతరించినప్పుడు మళ్ళీ ఆరు లక్షణాలని చూపిస్తూ ఉంటాడు కనుక భగవాన్ శ్రీకృష్ణ, భగవాన్ రామచంద్ర, ఇది కూడా మనం పరిశీలించవచ్చు. భగవల్ లక్షణ అవతారంలో చూపిస్తాడు. ఆ భగవల్ లక్షణాలతో ఉన్నటువంటి స్వామి యొక్క కథే భాగవతం కదా. ఇప్పుడు ఆయన ధర్మం నిలబెట్టడం కోసం మళ్ళీ ఆ భూమిని సుస్థితికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో బయలుదేరాడు. ఎవరు? స్వామి. అక్కడ ఉన్నటువంటి కేవల జలం మాత్రమే ఉన్న ఆ స్థితిలో జలంలోకి ప్రవేశించాడు.